Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనం భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ లైటింగ్స్ అన్నీ ఎక్కడా లేని విధంగా చాలా అందంగా అద్భుతంగా పెడతారు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం జరిగే ఈ మావుళ్ళమ్మ తీర్థాన్ని చూడటానికి చాలామంది చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ నాటకాలు, నాట్య ప్రదర్శనలు ఈ తీర్థం జరిగే రోజుల దాకా జరుగుతూ ఉంటాయి. ఈ 40 రోజుల తీర్థం తర్వాత ఇక్కడ అమ్మవారికి అఖండ అన్న సమారాధన నిర్వహిస్తారు. భీమవరం నుంచే కాక చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి 1,00,000 పైగా భక్తులు ఈ అన్న సంతర్పణ కోసం తరలి వస్తారు. ఈ అన్న సంతర్పణలో ఎవరికైనా సేవ లాంటి చేయాలనుకుంటే చెయ్యొచ్చు. అమ్మవారికై ఇక్కడ కుంభం కూడా పోయటం జరుగుతుంది. ఈ కుంభంలో ఏ భక్తులైనా ఎవరికి నచ్చిన పలహారాలు అవి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. భక్తులు అన్న సంతర్పణలో ఎవరికి తోచినంత వాళ్ళు అమ్మవారికి సమర్పించుకుంటారు.
నీ పేరు?
చూసారా ఫ్రెండ్స్, ఇవే అన్న సంతర్పణ కోసం తయారు చేస్తున్న వంటలు.
రేపు జరుగు అఖండ సమారాధనకు చందాలిచ్చే దాతలు మా కమిటీ వారు
ఇక్కడ
టిఎస్ఎస్
వస్తారండి.
చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ
చందాలు ఇచ్చి రసీదు తీసుకోవాలని
మాణిక్యం బాబు గారు, భీమవరం,
వరకు అన్న సంతర్పణలో
కోరుచున్నాం.
125 రూపాయలు రచించారు.
పాల్గొనవచ్చు. అమ్మవారి తీర్థప్రసాదాల కోసం
శ్రీ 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 మావుళ్ళమ్మ
కోడేటి
భక్తులు ఉదయం
అమ్మవారి
అప్పారావు గారు
నుంచి సాయంత్రం వరకు
61వ వార్షికోత్సవం
26 కేజీల బియ్యం.
ఇక్కడ క్యూలు కడతారు.
సందర్భముగా రేపు జరుగు అఖండ సమారాధనకు
ఈ తీర్థప్రసాదాలకు ప్రత్యేకత ఉంది.
భీమవరం చిన్నవేడ వాస్తవ్యులు 200 రూపాయలు.
అదేంటంటే అమ్మవారి చల్లని దీవెన కరుణాశీస్సులు ఈ ప్రసాదాల్లో తీర్థప్రసాదాల్లో ఉంటాయని భక్తుల నమ్మకం.
రావులపాలెం అబ్బాయి కూడా వచ్చాడు. రావులపాలెం అబ్బాయి.
Please follow for more videos.
Koleti Apparao గారు అన్నదానం నిమిత్తం.
జై మావుళ్ళమ్మ తల్లి.